Hi friends, ప్రకృతి చూడండి, ప్రకృతిలోనే ఎంత మార్పు ఉందో. ఇదే మనకి మే నెల, మే 28 తారీఖు మనకి ఎంతో ఎండలతోటి వర్షాలతోటి కురుస్తుంది. అదే జార్జియాలో మే నెలలో -10, -1 ఆ రేంజ్కి చలి మమ్మల్ని ఇస్తుంది. అందుకని నా మిత్రులారా, హిమాలయాల్లో ఉన్న కొండలు, లడాఖ్లో ఉన్న కొండలు, మంచు కొండలు, కాశ్మీర్లో ఉన్న కొండలు, తర్వాత ఊటీలో ఉన్న కొండలు, ఇక్కడ కొండలు వేరు వేరు లేవు. అంతా ఉండదంతా ఒకే కొండలు, ఉండదంతా ఒకే మౌంటైన్స్. అందుకని నా మిత్రులారా, ఈ ప్రపంచం అన్నిటికీ శక్తి ఒకటే. ప్రపంచం అన్నిటికీ మూల కారణమైన భూమి, నీరు, గాలి సృష్టించిన శక్తి ఒకటే. సత్యాన్ని ఈ ప్రపంచ విషయాల్లో అన్ని చూస్తున్నప్పుడు అక్కడ ఉండ చంద్రుడు, అక్కడ ఉండ సూర్యుడు, ఇక్కడ ఉండ సూర్యుడు అంతా ఒకటే. అక్కడ ఉండ భూమి, ఇక్కడ ఉండ గాలి, అన్ని నీరు అన్నీ ఒకటే. ఈ అన్నీ ఒకటైనప్పుడు భగవంతుడు మటు ఒకడే కాడా అనే సత్యాన్ని ఈ ఆత్మస్థితిలో వచ్చినప్పుడు నాకు అనుభవించింది మిత్రులారా. అందుకని ఈ మత గొడవలు, నాకు దేవుడు గొప్ప, నీ దేవుడు గొప్ప అని ఈ కొట్లాటకి, ఈ ఘర్షణల కంటే కూడా సృష్టించిన శక్తి ఒకటే, వాటిలో ఉన్న ఎనర్జీ ఒకటే, నీలో నాలో అందరిలో ఉన్నది ఒకే శక్తి. ఆ శక్తిని కానీ మనం తలుచుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. అదే ముక్తి అనే సత్యాన్ని చెప్పుకుంటూ thank you.